చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో గత కొద్ది రోజులుగా ఏనుగుల గుంపు సంచరిస్తూ పంటలపై దాడులు చేస్తూ రైతులకు భయాందోళనలు గురిచేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు మరో ఏనుగు ఒంటరిగా మారి పులిచెర్ల మండలంలో సంచరిస్తూ తన ప్రతాపాన్ని చూపుతుంది. పులిచెర్ల మండలం గడ్డంవారిపల్లి పంచాయతీ సరిహద్దుల్లో ఉన్న తూర్పు అడవి మూలమడుగు చెరువులో శనివారం ఉదయం ఒంటరి ఏనుగు హల్చల్ చేసినట్లు స్థానికులు పేర్కొన్నారు. అది శుక్రవారం రాత్రి పంచాయతీ పరిధిలోని పాపిరెడ్డి గారిపల్లి గ్రామం వద్దకు చేరుకుని మామిడి చెట్లను ధ్వంసం చేసిందని వారంటున్నారు. శుక్రవారం పంటలపై దాడులు చేసిన అనంతరం ఒంటరి ఏనుగు ఉదయాన్నే అడవి ప్రాంతంలో ఉన్న మూలమడుగు చెరువు వద్దకు చేరుకుని మునకలేస్తూ ఘీంకారాలు చేసిందని స్థానికులు పేర్కొంటున్నారు. దీంతో ఈ ఒంటరి ఏనుగు మళ్ళీ ఎప్పుడొచ్చి పంటలపై పడుతుందో అన్న ఆందోళన గడ్డంవారిపల్లి పంచాయతీ పరిసర ప్రాంతాల్లో ఉన్న రైతుల్లో నెలకొని ఉంది. సంబంధిత శాఖ అధికారులు దీనిని దూర ప్రాంతాలకు తరిమేయాలని వారు ఈ సందర్భంగా కోరుతున్నారు.